ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని 45వ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఈ లలితా సహస్రనామాలను మనం తెలుసుకుంటున్నాం కదా, ఈ లలితా సహస్రనామాలు పుట్టిన ప్రదేశము ఇంకా తమిళనాడులో ఎన్నో ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. వాటిని నేను సందర్శించినప్పుడు తక్కువ ఖర్చులో ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏమి చూడాలి అనే దాన్ని కూడా చిన్న చిన్న వీడియోల రూపంలో మీకందరికీ ఉపయోగపడేలా పెడతాను. ఆ వీడియోల ద్వారా మీకు ఎంతో కొంత ఉపయోగం అనేది తప్పకుండా ఉంటుంది. చూడాలి అనుకునే వాళ్ళు అవి కూడా చూడండి. 45వ శ్లోకము: నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర. ఈ శ్లోకంలో 8 నామాలు ఉన్నాయి. అమ్మను ఒక రూపంగా చెప్పటం లేదు. అమ్మయే సర్వానికి ఆధారమైన పరమసత్యస్వరూపంగా తత్వరూప జ్ఞానంగా ఉన్నది అని తెలుపుతున్నది ఈ శ్లోకం. 144వ నామము నిత్యముక్త. నిత్య ఎల్లప్పుడూ, ముక్త దేనితోనూ సంబంధం లేదా సంగం లేనిది, అంటే ఎప్పుడునూ సంగం లేనిది అని అర్థం. అమ్మ సృష్టికి మూలం అయినప్పటికీ ఆ తల్లికి ఏ వస్తువుతోనూ, ఏ గుణంతోనూ, ఏ కర్మతోనూ సంగం అంటే అనుబంధం లేదు. అవేమీ అమ్మకు ఉండవు. సర్వసృష్టికి కారణమైన ఆ తల్లి ఈ సృష్టిలో బంధింపబడదు, స్వతంత్ర స్వరూపిణి. ఇంకా ఈ నామాన్ని గమనిస్తే నిత్యము అంటే ఎప్పుడూ, కాలాతీతము. ఇంకొక వైపు ముక్తి అంటే దేనితోనూ బంధం లేకపోవటం, విమోచనం, విడుపు. అంటే ఎప్పుడూ ఉన్నది మళ్ళీ దేనితోనూ బంధం లేకపోవటం, విడిపోవటం. ఎలా అని అనిపిస్తుంది కదా. ఉదాహరణగా ఒక కుండ ఉంది. ఆ కుండ మట్టితో తయారైంది. కుండ పగిలితే మనం ఏమంటాము? కుండ పగిలిపోయింది అంటాము. పగిలింది కుండే, బాధ కుండకే, అంతే తప్ప మట్టి పగిలిందా, మట్టికి బాధ ఉందా? కుండ ఉన్నా పగిలిపోయినా మట్టి మాత్రం ఎప్పటిలానే మట్టే కదా. అలానే ఈ సృష్టి మొత్తం తయారైన మూలతత్వం అమ్మ. ఈ ప్రపంచం, జీవులు, సంబంధాలు అన్నీ కుండలాంటివే. జననము అంటే ఒక ఆకారము రావటం, మరణము అంటే ఆ ఆకారం కరిగిపోవటమే. కానీ అమ్మకు జననం, మరణం, బంధం ఇవేమీ లేవు. అమ్మను తాకవు.
అమ్మకు ముక్తి రావాల్సిన అవసరమే లేదు. ఆమె స్వరూపమే ముక్తి. అందుకే ఆ అమ్మను నిత్యముక్త అని అన్నారు. ఇంకా ముక్తి అనేది బంధం ఉన్నవారికి మాత్రమే. ఇంకా ఈ మనుషులకు ముక్తి అనేది సాధించాల్సిన లక్ష్యము. కానీ ఆ అమ్మకు ముక్తి సాధించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ బంధనంలో పడలేదు. ఇంకా నిత్యముక్త అంటే ముక్తిని లేదా మోక్షమును ప్రసాదించునది అని కూడా అర్థం ఉంది. అయితే ఈ ముక్తి అనేది మనం కొత్తగా పొందేది కాదు. మనలో ఉన్న అవిద్య తొలగినప్పుడు మన స్వరూపం మనకి స్పష్టమవుతుంది. అంటే మనలో అజ్ఞానం పోవటమే. ఇంకా ముక్తి అంటే బంధం నుండి విడిపోవటం కాదు, బంధమే లేనిదని తెలుసుకోవటము. ఆకాశము, మేఘం ఈ రెండింటి ద్వారా తెలుసుకుందాము. ఆకాశము అనేది దేనితోనైనా బంధింపబడుతుందా? పడదు కదా. అది నిత్యముక్త. అదే ఆకాశము మేఘంతో కప్పబడినప్పుడు ఆకాశం బంధించబడిందా? లేదా అదే మేఘాలు పోయినప్పుడు ఆకాశానికి ముక్తి వచ్చినట్టా? కాదు కదా. మారింది మనకు కనిపించే స్థితి మాత్రమే, అంతే తప్ప ఆ ఆకాశము అలానే ఉంది. ఇక్కడ మేఘం అజ్ఞానము అంటున్నాం కదా. ఈ మేఘాలు వచ్చిపోతాయి, ఆకాశాన్ని కప్పినట్టు ఉంటాయి, కానీ ఆకాశాన్ని తాకలేవు. అజ్ఞానం కూడా అంతే, నిజంగా ఆత్మను తాకదు, కేవలం కప్పినట్టు కనిపిస్తుంది. అలా అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చిన వెంటనే ఇవన్నీ తొలగిపోతాయి. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది, మనకి తెలియచేసేది ఈ నామములో నిత్యముక్తగా ఉన్న ఆ జగన్మాతయే. 145వ నామము నిర్వికార. నిర్ ప్లస్ వికార. వికారము అంటే మార్పు, కలత. నిర్ అంటే లేనిది, నిర్వికార అంటే మార్పు లేని స్థితి, ఏ వికారములు లేనిది అని అర్థము. ఇంకా మన జీవితంలో మనం ప్రతిరోజు ఒక విషయం గమనిస్తూ ఉంటాము. మన శరీరం మారుతుంది, మన ఆలోచనలు మారుతున్నాయి, మన భావాలు మారుతున్నాయి. సుఖం వస్తుంది, పోతుంది, దుఃఖం వస్తుంది, పోతుంది. అంటే ఈ ప్రపంచంలో కనిపించేవి అంతా మార్పుకు లోబడి ఉంటున్నాయి. ఈ మార్పునే వికారము అంటారు. ఈ జగత్తులో ప్రతీదీ ఈ వికారములకు లోబడి ఉంది. వీటినే షడ్వికారములు అంటారు. అవి జాయతే అంటే పుట్టుక, జననం. 2 అస్తి ఉండటం. 3 వర్ధతే పెరగడం లేదా వృద్ధి. 4 విపరిణమతే అంటే మార్పు చెందడం. 5 అపక్షీయతే అంటే క్షీణత. 6 వినశ్యతి అంటే నాశనం, నశించుట.
అంటే పుట్టడం, ఉండడం, పెరగటం, మారడం, క్షీణించటం, నశించటం. ఈ ఆరు వికారములు శరీరానికి, మనసుకు, ఈ ప్రపంచానికి ఉంటాయి. కానీ ఆత్మకు ఉండవు, బ్రహ్మానికి ఉండవు. వాటి స్వరూపమైన ఆ జగన్మాతకు కూడా ఏ వికారములు ఉండవు. అందుకే ఆ అమ్మ నిర్వికార అయ్యింది. నిర్వికార అంటే ఏ మార్పుకు లోబడినది, పుట్టని, పెరగని, తగ్గని, నశించని రూపము. ఎలా అయితే సముద్రంలో అలలు పుడతాయి, పెరుగుతాయి, మారుతాయి, తగ్గిపోతాయి, తీరానికి వచ్చేసరికి మాయమవుతాయి. అదంతా మన కళ్ళకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి అల పుట్టిన ప్రతిసారి సముద్రం కొత్తగా పుట్టిందా? అల మాయమైనప్పుడు సముద్రం నశించిందా అంటే కాదు కదా. అలలకు వికారాలు ఉన్నవి, సముద్రానికి కాదు. అల పుట్టింది, పెరిగింది, రూపం మారింది, క్షీణించింది. ఇవన్నీ అలకు ఉన్న వికారాలు. అలలకి ఆధారంగా ఉన్నది సముద్రం మాత్రం అలానే ఉంది. మన శరీరం ఒక అల, మన ఆలోచనలు ఒక అల, మన భావాలు ఒక అల, సుఖం ఒక అల, దుఃఖం ఒక అల, కోపం ఒక అల, ఆనందం ఒక అల. అవి కూడా అలలు మాదిరిగానే వస్తాయి, పోతాయి. మన జీవితం కూడా అన్ని వికారాలకు లోబడి ఉంటుంది. కానీ మన నిజస్వరూపం ఆ అల కాదు, ఆ మార్పు కాదు. మరి ఏమిటి అంటే అది సముద్రం లాంటి సాక్షితత్వము. అది మార్పును చూస్తుంది కానీ మారదు. ఇక్కడ మార్పులు కనిపిస్తున్నాయి అంటే మారనిది కూడా ఉందని అర్థం కదా. మారేది రూపం, నిలిచేది తత్వం, అదే ఆత్మ. ఆ ఆత్మస్వరూపమే అమ్మ యొక్క నిర్వికార రూపం. 146వ నామము నిష్ప్రపంచ. ప్రపంచముతో సంబంధం లేనిది జగన్మాత అని అర్థం. అమ్మ ఈ ప్రపంచం మాయకు అతీతురాలు. సృష్టి అమ్మ నుండే ఉద్భవించిన ఆ తల్లి మాత్రం ఈ సృష్టిలో చిక్కుకోదు. అంటే కలలో మనం ఒక లోకం చూస్తాం, కానీ మేల్కొన్న తర్వాత ఆ లోకం మనల్ని బంధించదు కదా. మరలా మన నిజంలోకి వస్తాము. అలానే ప్రపంచానికి ఆధారము అమ్మే అయినా ప్రపంచం అమ్మను బంధించలేదు కదా. ఈ ప్రపంచం అమ్మవారి దృష్టిలో ఒక లీల మాత్రమే. అందుకే అమ్మను నిష్ప్రపంచ అన్నారు. అసలు ప్రపంచం అంటే ఏమిటి? సాధారణంగా మనం చెప్పే ప్రపంచము అంటే మనం చూసేది, వినేది, అనుభవించేది, ఇంకా భూమి, ఆకాశం, శరీరాలు, వస్తువులు, మనుషులు, సంబంధాలు, ఇవన్నీ కలిపి మనం ప్రపంచము అంటాము. ఇంకా ప్ర ప్లస్ పంచ, పంచ అంటే ఐదు, ఐదుగా విస్తరించింది. ఎలా అంటే పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. వీటి ద్వారానే ప్రపంచం తెలుస్తుంది. పంచభూతాలు అంటే భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశము. మన చుట్టూ ఉన్న వస్తువులు, ప్రకృతి మొత్తం ఇవన్నీ స్థూల ప్రపంచం, మన కళ్ళకు కనిపించే ప్రపంచం. తర్వాత పంచతన్మాత్రలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఈ ఐదు తన్మాత్రలు సూక్ష్మ ప్రపంచం. తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఇవి ప్రపంచాన్ని మనకు తెలియచేసే ద్వారాలు. ఇవి లేకపోతే ప్రపంచం ఉన్నా మనకు ఉండదు. మన అనుభవం ద్వారా తెలిసే ప్రపంచం. ఇక పంచకర్మేంద్రియాలు అంటే చేతులు, కాళ్ళు, వాక్కు, విసర్జన, జననేంద్రియం. అనుభవంతో పాటు చర్య. ఐదు కర్మేంద్రియాలు ప్రపంచంలో మనం చేసే ప్రతి చర్య వీటి ద్వారానే జరుగుతుంది. ఈ ప్రపంచము అంతా వీటితోనే నిండి ఉంటుంది. జీవులందరి మీద వీటి ప్రభావం ఉంటుంది. వాటన్నింటికీ ఆధారమైన మారనిది అదే ఆత్మ, అమ్మ స్వరూపం, నిష్ప్రపంచ. ఇంకా ఆ తల్లి 14 భువనాలను సృష్టించింది. ఇవన్నీ సృష్టిలో భాగం. కానీ ఈ బ్రహ్మాండాలు అన్నింటికీ అతీతమైనది పరబ్రహ్మ సచ్చిదానంద రూపము, జగన్మాత నిష్ప్రపంచ స్వరూపము. ఇది అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్దాము. ఇత్తడి లోహంతో అనేక వస్తువులు, దేవతామూర్తులు, వంట సామాన్లు, దీపాలు ఎన్నో రకాలు తయారు చేస్తాము. వాటన్నింటిలోనూ ఉండే లోహం ఏమిటి అంటే ఏమని చెప్తాము? ఇత్తడి అంటాము. కానీ ఆ ఇత్తడిలో ఈ దీపాలు ఉంటాయా? వంట సామాను ఉందా? లేవు. ఇత్తడిలో అవన్నీ లేవు. అవి కేవలం రూపాలు మాత్రమే. రూపం ఉంటే వస్తువు, రూపం లేకపోతే ఇత్తడి లోహమే కదా. వస్తువులు మారతాయి, రూపాలు వస్తాయి, పోతాయి. కానీ ఆధారం మాత్రం మారదు. ఆ వస్తువులకు ఆధారం ఇత్తడి. ఇత్తడిలానే అమ్మ కూడా. ప్రతి జీవి అణువణువు అమ్మ చేతనే సృష్టించబడ్డవే. ఈ ప్రపంచం మొత్తం అమ్మపై ఆధారపడింది. కానీ అమ్మ వాటితో ఏ సంబంధము లేకుండా ఉంటుంది. మూల ప్రకృతిగా, సాక్షిగా ఉంటుంది. 147వ నామము నిరాశ్రయ. నిర్ ప్లస్ ఆశ్రయ. ఆశ్రయ అంటే ఆధారము, నిర్ అంటే లేనిది.
నిరాశ్రయ అంటే ఎటువంటి ఆశ్రయము లేదా ఆధారము అవసరం లేనిది అని అర్థం. ఇంకా ఆశ్రయము అంటే ఆధారం అంటున్నాం. భూమి మీద నిలబడ్డాం కాబట్టి పడిపోవటం లేదు. ఇక్కడ భూమి మన కాళ్లకు నిలబడటానికి ఆధారం. అలానే గాలి ఉంది కాబట్టి గాలి ఆధారంగా శ్వాస తీసుకుంటున్నాము. శరీరం ఉంది కాబట్టే ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాము. ఇంకా నీరు జీవనానికి ఆధారం, మనసు ఆలోచనలకు. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ ఏదో ఒక దానిపై ఆధారపడి ఉంటుంది. ఎలా అయితే ఒక తీగకు ఆధారం గోడ లేదా చెట్టు, ఆ తీగ పైకి పోవాలి అంటే గోడ లేదా ఆ కర్ర అనేది అవసరం ఉంది. మరి ఈ భూమి ఎవరిపై నిలబడింది? కాలం ఎక్కడ నిలిచింది? ఆకాశం దేనిలో ఉంది? ఈ ఆధారాలకే ఆధారం ఎవరు మరి? అసలు ఆశ్రయం ఎవరికి కావాలి అంటే ఆశ్రయము లేదా ఆధారము అవసరమయ్యేది మార్పుకు లోబడి ఉన్న దానికే. అంటే ఏది పుడుతుందో, ఏది మారుతుందో, ఏది నశిస్తుందో దానికి ఆశ్రయం కావాలి. కానీ అమ్మ ఆధారాలకే ఆధారము. ఏ ఆధారం పైన ఆధారపడని స్వరూపము. పుట్టినది కాదు, మారేది కాదు, నశించేది కాదు. ఇంకా అందరికీ, సమస్త దేవీ దేవతలకు, ఈ 14 భువనాలకు, సమస్త జీవకోటికి అమ్మే ఆధారము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కూడా అమ్మ నుండే వచ్చింది. అన్ని ఆధారాలకు మూలము ఆ తల్లి. ఆ తల్లికి మాత్రము ఏ ఆశ్రయము అవసరం లేనే లేదు. అందుకే ఆ అమ్మను నిరాశ్రయ అని అన్నారు. ఆశ్రయం ఇచ్చే మూలమే కానీ ఆశ్రయం తీసుకునేది కాదు. ఇంకా మనుషులకు జీవితం మొత్తం ఆశ్రయం వెతకడమే. డబ్బు, సంబంధాలు, పేరు, అలానే మన కష్టాలలో ఆ భగవంతుడు ఆశ్రయము. ఇలా అన్ని విషయాలలో. కానీ అమ్మ స్వయం ప్రకాశవంతురాలు. సర్వ ఆధారాలకు ఆధారము ఆ తల్లియే. అయినా అనంతమైన ఆ తల్లికి వేరే ఆశ్రయము అంటూ అవసరం ఉండదు కదా. 148వ నామము నిత్యశుద్ధ. నిత్య ఎల్లప్పుడూ, శుద్ధ పరిశుద్ధమైనది. అంటే ఆ తల్లి ఎల్లప్పుడూ పరిశుద్ధమైనది అని అర్థం. మనం ఇప్పటికే తెలుసుకున్నాము నిత్య అంటే ఏమని? ఎప్పుడూ ఉండేది, కాలానికి లోబడినది, మొదలు ముగింపు లేనిది అని. శుద్ధ అంటే మలినం లేనిది, స్పర్శ వల్ల మారనిది. అసలు ఈ సృష్టిలో ఏది శుద్ధము, ఏది అపరిశుద్ధము? నిజానికి సృష్టిలో ఆ అమ్మ సృష్టించినవన్నీ పరిశుద్ధమైనవే. ఈ శుద్ధము అపరిశుద్ధము అనేది మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. అంతా మన భావనలోనే ఉంది కదా.
చెప్పాలి అంటే ఒక పూల తోటలో తేనెటీగ పుష్పంలోని మకరందాన్ని మొత్తం తీసుకుపోతుంది. మరి ఆ పువ్వు అపరిశుద్ధమా? మనం అమ్మకి సమర్పిస్తున్నాం కదా. ఆ పుష్పం యొక్క స్వరూపము, రంగు, రూపం మారలేదు కదా. ఇంకా పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. వాటినే చూసుకుంటే వాయువు అంటే గాలి. పూలతోట నుంచి గాలి వస్తే మంచి వాసన, అదే మురికివాడ నుండి గాలి వస్తే చెడు వాసన. అంటే ఇక్కడ గాలి అపరిశుద్ధమైనదా? కాదు కదా. అది వీచే ప్రదేశాన్ని బట్టి మారింది. అలానే అగ్ని దేహాన్ని దహిస్తుంది, హోమంలోనూ ప్రకాశిస్తుంది. అగ్ని కూడా ఎప్పటికీ పరిశుద్ధమైనదే కదా. ఒక పుష్పం అపవిత్రం కాదు, నీరు అపవిత్రం కాదు, అగ్ని అపవిత్రం కాదు. మరి అపవిత్రము అపరిశుద్ధము అయ్యేది అర్థం చేసుకోలేని మన బుద్ధి మాత్రమే. అంతేనా? ఇంకా మన నోటి ద్వారా అక్షరములు మంత్రములుగా మాట్లాడినప్పుడు అవి పరిశుద్ధమైనవి. అదే అక్షరములతో తిట్లకు ఉపయోగిస్తాము. అయితే పరిశుద్ధత అపరిశుద్ధత అనేది అక్షరాలను అనగలమా? కాదు కదా. మనం ఉపయోగించే లేదా మాట్లాడే దాన్ని బట్టే అంతా ఉంటుంది. అలా మనలోని చైతన్యము బుద్ధిని బట్టి ఉంటుంది. ఈ సృష్టిలో అంతా పరిశుద్ధమైనదే. అమ్మకు పాపపుణ్యాల స్పర్శ లేదు. మనకైతే మన మనసులో కోరికలు, భయాలు, ద్వేషాలు ఉంటాయి. అవి మనల్ని మలినం చేస్తాయి. కానీ అమ్మ మాత్రం పరమ పవిత్రమైన చైతన్యమే. 149వ నామము నిత్యబుద్ధ. నిత్య ఎల్లప్పుడూ, బుద్ధ జ్ఞానము వివేకం కలది. అంటే ఎల్లప్పుడూ జ్ఞానము వివేకం కలది ఆ తల్లి అని అర్థం. బుద్ధి అంటే జ్ఞానము. నిత్యబుద్ధ అంటే ఎప్పుడూ జ్ఞానమే స్వరూపంగా ఉన్నది ఆ తల్లి అని.
సరస్వతీమాత, గాయత్రీమాత జ్ఞానస్వరూపాలు. మనలో జ్ఞానాన్ని, వివేకాన్ని కలిగించే శక్తిమూర్తులు.
అసలు బుద్ధి అంటే ఏమిటో తెలుసుకునే ముందు మనసు అంటే ఏమిటో తెలుసుకుందాము. ఆ మనసుకి బుద్ధికి ఉన్న సంబంధం తెలుసుకుంటే ఈ నామాన్ని మరింత అర్థం చేసుకోవచ్చు. మనసు ఒక స్పందించే యంత్రం లాంటిది. దీనికి ఇష్టం, అయిష్టం, ఆకర్షణ, వికర్షణ, సుఖం, దుఃఖం. ఇంకా మనసు భయపడుతుంది, ఆశపడుతుంది, చంచలంగా ఉంటుంది, ఎప్పుడూ బయట విషయాల వైపు పరిగెడుతుంది, గతం భవిష్యత్తులో తిరుగుతుంది, భావోద్వేగాలతో నడుస్తుంది. అందుకే మనసు స్థిరమైనది కాదు, దీనికి సొంత వివేకం లేదు. మరి బుద్ధి అంటే వివేకము, నిర్ణయ శక్తి, సత్యాసత్య విభేదం చేసే శక్తి. ఇది నిజమా లేదా అబద్ధమా ఏదో తేలుస్తుంది. మంచి చెడులను వేరు చేస్తుంది. ఒక మార్గాన్ని చూపిస్తుంది. చెప్పాలి అంటే ఒక కదిలే వాహనము మనసు అయితే దానికి ఉన్న వెలుగు అంటే ఆ వాహనానికి ఉన్న లైటును బుద్ధి అని చెప్పవచ్చు. మరి మనసు బుద్ధి ఈ రెండింటికి ఉన్న సంబంధం, మనసు ప్రశ్న వేస్తే బుద్ధి సమాధానం ఇస్తుంది. ఒక వస్తువును చూసి వెంటనే కావాలి అనుకుంటుంది మనసు. మరి బుద్ధి ఇది అవసరమా అని ప్రశ్నిస్తుంది. చివరికి నిర్ణయం మనదే. కానీ ఆ బుద్ధిలో అంటే జ్ఞానంతో నిర్ణయాలు తీసుకునేవాడికి, అంటే బుద్ధి బలంగా ఉంటే మనసు శాంతం, సరైన మార్గంలో నడిపిస్తుంది. అదే బుద్ధి బలహీనంగా ఉంటే మనసే రాజు, మనసుదే నిర్ణయం, వాడి దారి అగమ్యగోచరంగా ఉంటుంది. అలా బుద్ధి బలంగా ఉండేలా చేసేది నిత్యబుద్ధయే. ఇంకా ఆ తల్లి జ్ఞానస్వరూపము, నిర్ణయం అవసరం లేనిది. మనిషి ఆలోచించి పనిచేస్తే ఆ తల్లి సంకల్పమాత్రంతో సృష్టిస్తుంది. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే మనలో ఉన్న బుద్ధి అమ్మ యొక్క ప్రతిబింబమే. అంటే యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత అంటే ఆ తల్లి అందరిలోనూ బుద్ధి రూపంగా ఉన్నది. కానీ మనలో ఉన్న మనసు అంటే అది మాయ యొక్క ప్రతిబింబము, దానితో కప్పబడిపోయింది. ఎవరైతే మనసుకు ప్రాధాన్యతను తగ్గించి బుద్ధిని ఉపయోగిస్తారో అంటే ఆ స్థితిలో చివరికి మనసు బుద్ధి రెండింటికి అతీతమైన సాక్షిగా మారటం, ఆ రూపమే నిత్యబుద్ధ. 150వ నామము నిరవద్య. అవద్య అంటే వంక, దోషము, లోపము. నిరవద్య అంటే ఎటువంటి దోషము లేనిది అని అర్థం. మనలో అందరిలోనూ లోపం లేకుండా ఉండదు, ఏదొక లోపం ఉంటూనే ఉంటుంది. అది శారీరక లోపమైనా
మానసిక లోపమైన
లోపమే. అంటే అసూయ, అహంకారము, భయం, కోపం. ఒకరు మనకంటే ఎక్కువ ఎదుగుతున్నారు అంటే మనలో కలిగే అసూయ కూడా లోపమే. ఇంకా అవధ్యము ఎలా వస్తుంది అంటే అవిద్య వల్ల. అసలు అవిద్య అంటే ఏమిటి? సత్యాన్ని తప్పుగా గ్రహించటం, అసత్యాన్ని సత్యంలా అనుభవించటం. అవిద్య జ్ఞానం వచ్చిన వెంటనే నశిస్తుంది. అవధ్యము అంటే నిందించదగిన స్వభావము, దోషభరితమైన స్వభావము. ఇది జ్ఞానలోపం వల్ల వస్తుంది. అహంకారంతో ఒక మాట అంటాము. ఇంకా ఎదుటివారిలో ఉన్న వాటిని, వారి గుణాలను మనం అంటున్నాము అంటే ఆ ఆలోచనలు, గుణాలు మనలో కూడా ఉన్నట్టే కదా. అలాంటి వికారాలు, వంకలు, లోపాలు అన్నీ మానవులకే తప్ప ఆ అమ్మకు ఉండవు. పరిపూర్ణతకు నిర్వచనం అమ్మ అంటే అమ్మ నిండు కుండ లాంటిది. నీరు పోయటానికి కుండలో ఖాళీ లేనట్లుగా ఆ తల్లి పరిపూర్ణమైనది, ఎటువంటి దోషాలు లేనిది. అమ్మను నిరవధ్యగా ధ్యానించిన వారికి వారిలో ఉన్న అజ్ఞానమును తొలగిస్తుంది. 151వ నామము నిరంతర. అంతరము అంటే ఖాళీ, హద్దు. నిరంతర అంటే ఏమాత్రమూ ఖాళీ లేకుండా అంతటా వ్యాపించి ఉన్నది ఆ తల్లి అని అర్థం. ఆ తల్లి లేని ప్రదేశం అంటూ ఏదీ లేదు. అలానే ఒక్క క్షణం కూడా నిలిచిపోదు. శ్వాసలో, హృదయ స్పందనలో, ఆలోచన మధ్య ఉన్న శూన్యంలో కూడా అమ్మ చైతన్యము నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. మానవునికి పుట్టుక, చావు, శ్వాస ఆగితే జీవితం ఆగిపోయినట్లే, మళ్ళీ కొత్త జీవితం. కానీ ఆ తల్లి సృష్టిలో ఉన్న చైతన్యము ఒక్క క్షణం కూడా ఆగదు. అందుకే అమ్మ నిరంతర. ఇంకా చెప్పాలి అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు ఇవి ఈ మూడు మారుతాయి. జాగ్రత్త అవస్థ ఈ స్థితిలో శరీరం ఉందని, ప్రపంచం నిజమని, వస్తువులు అన్నీ వేరుగా కనిపిస్తాయి. రాత్రి నిద్రపోయినప్పుడు ఇదంతా మాయమవుతుంది. అంటే ఇది శాశ్వతం కాదు. తర్వాత స్వప్న అవస్థ. స్వప్నావస్థ అంటే నిద్రలో కలలు, కొత్త ప్రపంచం, కొత్త మనుషులు, సంఘటనలు ఉంటాయి. భయం, ఆనందం, బాధ కూడా అనిపిస్తుంది. కలలో ఉన్నప్పుడు ఇది కల అని తెలుసా? తెలియదు, నిజమే అని అనిపిస్తుంది. కానీ మేల్కొన్న తర్వాత ఈ స్వప్నం ప్రపంచం పూర్తిగా మాయమవుతుంది. అంటే ఇది కూడా స్థిరం కాదు. ఇక సుషుప్తి అవస్థ. ఇక్కడ కలలు లేవు, ఆలోచనలు లేవు. నిద్రలో మనకు ప్రపంచం కనిపించదు. నిద్రలో మనకు ఏమీ తెలియదు. కానీ నిద్ర నుంచి లేచాక అనిపిస్తుంది నేను బాగా నిద్రపోయాను అని. అసలు నిద్రలో మనకి ఏం తెలియనప్పుడు బాగా నిద్రపోయాను అనే విషయం ఎలా తెలుస్తుంది? ఇది మారుతుంది. అంటే ఏదో ఒక చైతన్యము అనేది ఏ పరిస్థితుల్లోనైనా ఎప్పుడూ ఉంటూనే ఉందనే కదా. ఆ చైతన్యమే నిరంతర. కాలం మారినా, స్థితులు మారినా బ్రహ్మం మారదు. అందుకే అమ్మను లలితా త్రిపుర సుందరిని నిరంతర అని కీర్తించారు. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, నిరంతర అంటే అమ్మ ఎక్కడ ఉంది అని. మీ సమాధానాన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా అమ్మ లలితా త్రిపుర సుందరి మనకి ఏం నేర్పిస్తుంది అంటే, మన జీవితంలో మనకి అనిపిస్తుంది నేను బాధలో ఉన్నాను అనే భావన. బాధ పెట్టినా బాధ ఉన్నది మనసుకు మాత్రమే అని, చైతన్యానికి కాదని తెలియచేస్తుంది. ఆ చైతన్య స్వరూపంగా అందరిలోనూ ఉంటూ అందరినీ సమాన దృష్టితో చూస్తుంది ఆ తల్లి. వారి వారి స్థాయిని బట్టి అమ్మను దేవతగా చూస్తే భక్తి, అమ్మను తత్వంగా అర్థం చేసుకుంటే జ్ఞానము, అమ్మ అందరిలోనూ ఉంది అని తెలుసుకుంటే ముక్తి. ఇదంతా మాయా అని స్పష్టంగా తెలుస్తుంది. మన అసలు స్వరూపాన్ని గుర్తించటమే అమ్మను పూర్తిగా తెలుసుకోవటము.
ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము.
అమ్మ ఎప్పుడూ ముక్తురాలు, మార్పులకు అతీతురాలు, మాయకు అతీతురాలు, బంధాలకు అతీతురాలు, ఎవరి ఆధారము అవసరం లేని పరాశక్తి. అమ్మ శుద్ధి, జ్ఞానము, పరిపూర్ణత ఇవన్నీ కాలానికి అతీతమైనవి. అమ్మ ఎక్కడో లేదు, మనలోనే, మన చైతన్యంలోనే ఉంది. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. అలానే వీడియో ముందు చెప్పినట్లుగా ఈ లలితా సహస్రనామాలు పుట్టిన ప్రదేశము, అలానే తమిళనాడులో ఉన్న ప్రముఖ దేవాలయాల వివరాలను, తక్కువ ఖర్చుతో
ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, అలానే అక్కడ నా అనుభవాన్ని
అదంతా మీకు వీడియోల రూపంలో పెడతాను, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అలానే ఇంతవరకు అయినా లలితా సహస్రనామాలను అన్నింటినీ చూడటానికి వీడియో చివర ప్లేలిస్ట్ కనిపిస్తుంది, దాని ద్వారా చూడవచ్చు. తర్వాత శ్లోకాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి.
అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. తర్వాత వీడియోలో కలుద్దాము. అంతవరకు శ్రీమాత్రే నమః.